Welcome to H T nine News Channel. చివరికి మన భారత్ అనుకున్నది సాధించింది. అదేంటంటే, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని కీలక రంగాలకు చెందిన ఇండస్ట్రీస్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసేది సెమీకండక్టర్ చిప్స్. మనం ప్రస్తుతం నివసిస్తున్న ఈ ఆధునిక ఎలక్ట్రానిక్ యుగంలో సెమీకండక్టర్ చిప్స్ని వాడకుండా ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ కానీ ఎక్విప్మెంట్ని కానీ తయారు చేసే పరిస్థితి లేదు. అసలు ఈ సెమీకండక్టర్ చిప్స్ చేసే మెయిన్ పని ఏంటంటే, ఏదైనా ఒక ఎలక్ట్రానిక్ డివైస్ లేదా ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్కి సంబంధించిన ఎలక్ట్రిక్ సిగ్నల్స్ అంటే విద్యుత్ శక్తిని ఈ సెమీకండక్టర్ చిప్స్ అనేవి కంట్రోల్డ్గా రెగ్యులేట్ చేసి ఆ ఎలక్ట్రానిక్ డివైస్ లేదా ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ అనేది సమర్థవంతంగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది. మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేటట్లు చెప్పాలంటే, స్పేస్ ఇండస్ట్రీలో రాకెట్స్ మరియు శాటిలైట్స్లో ఉపయోగించే ఎలక్ట్రానిక్ డివైసెస్ తయారు చేయాలన్నా, డిఫెన్స్ ఇండస్ట్రీలో మిజైల్స్, డ్రోన్స్, ఫైటర్ జెట్స్ మరియు రాడార్ సిస్టమ్స్లో ఉపయోగించే ఎలక్ట్రానిక్ డివైసెస్ తయారు చేయాలన్నా, ఆటోమొబైల్ ఇండస్ట్రీలో బైక్స్ మరియు కార్స్లో ఉపయోగించే ఎలక్ట్రానిక్ డివైసెస్ తయారు చేయాలన్నా, ఇవే కాకుండా మొబైల్స్, కంప్యూటర్స్, సోలార్ ప్యానల్స్ మరియు విండ్ టర్బైన్ పైన మనం చెప్పుకున్న అన్ని కీలక రంగాలకు చెందిన ఇండస్ట్రీస్లో ఉపయోగించే ఎలక్ట్రానిక్ డివైసెస్ ఏవైతే ఉన్నాయో వాటి యొక్క తయారీలో సెమీకండక్టర్ చిప్స్ యొక్క వాడకం తప్పనిసరి. అంత ఇంపార్టెంట్ రోల్ ఉంది ఈ సెమీకండక్టర్ చిప్స్కి మనం నివసించే ప్రపంచంలో. ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, రీసెంట్గా ఇంత కీలకమైన ఈ సెమీకండక్టర్ చిప్స్ తయారీ టెక్నాలజీ విభాగంలో మన భారత్ ఒక కీలకమైన ముందడుగు వేయటం జరిగింది. అదేంటంటే, ఇంత ఇంపార్టెన్స్ ఉన్న సెమీకండక్టర్ చిప్స్ కోసం ప్రపంచంలో ఉన్న అగ్ర దేశాలపై ఎక్కువగా ఆధారపడకుండా భారత్ వీటి తయారీకి సంబంధించిన ఇండస్ట్రీస్ని మన దేశంలోనే స్థాపించి తద్వారా మన సొంత టెక్నాలజీతో మేడ్ ఇన్ ఇండియా సెమీకండక్టర్ చిప్స్ని తయారు చేసేందుకు మన దేశం చేసిన ప్రతి కృషి, వేసిన ప్రతి అడుగు చివరికి ఫలించిందనే చెప్పాలి. ఎందుకంటే రీసెంట్గా చండీగఢ్లో ఉన్న ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ ఇస్రోకి సంబంధించిన సెమీకండక్టర్ తయారీ ల్యాబొరేటరీ నుంచి ఒక మొట్టమొదటి made in India semiconductor chip ఒకటి బయటికి రావడం జరిగింది. ఈ మొట్టమొదటి made in India semiconductor chip పేరు Vikram thirty two bit processor semiconductor chip. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల మన దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన సెమికాన్ రెండు వేల ఇరవై ఐదు అనే ఒక మెగా ఈవెంట్లో మన సెంట్రల్ IT minister Vaishnava Chaitanya గారు ఈ మొట్టమొదటి made in India Vikram semiconductor చిప్ని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి తన చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఇది నిజంగా చాలా ప్రౌడ్ మూమెంట్ అనే చెప్పాలి. ప్రౌడ్ మూమెంట్ అని ఎందుకన్నానంటే, ఈ సెమీకండక్టర్ తయారీ టెక్నాలజీ ఏదైతే ఉందో అది చాలా అంటే చాలా క్లిష్టమైన ప్రాసెస్. అందుకే America, China, Japan, South Korea మరియు తైవాన్ ఈ ఐదు దేశాల దగ్గర తప్ప ప్రపంచంలో ఉన్న మరే ఇతర దేశం వద్ద కూడా ఈ సెమీకండక్టర్ చిప్స్ని తయారు చేసే టెక్నాలజీ లేదు. కానీ రీసెంట్గా మన భారత్ తన సొంత టెక్నాలజీతో made in India Vikram thirty two bit processor semiconductor చిప్ని తయారు చేయడం ద్వారా సెమీకండక్టర్ చిప్ తయారీ టెక్నాలజీ కలిగిన అతి తక్కువ దేశాల ఎలైట్ గ్రూప్ జాబితాలో మన భారత్ కూడా సగర్వంగా చేరటం జరిగింది. మనం తయారు చేసిన ఈ సెమీకండక్టర్ చిప్ ఏదైతే ఉందో ఇది స్పేస్ వాతావరణంలోనూ మరియు అత్యంత వేడిని కూడా తట్టుకుని సమర్థవంతంగా పనిచేసేలా రూపొందించడం జరిగింది. సో రానున్న కాలంలో మన దేశానికి చెందిన డిఫెన్స్ ఇండస్ట్రీ, స్పేస్ ఇండస్ట్రీ మరియు ఆటోమొబైల్ ఇండస్ట్రీలో మనం సొంతంగా తయారు చేసుకున్న ఈ made in India Vikram semiconductor chip అనేది చాలా కీలకమైన రోల్ ప్లే చేయబోతున్నదన్నమాట. సో ఫైనల్గా ఇప్పటి వరకు సెమీకండక్టర్స్ దిగుమతిదారుగా ఉన్న మన భారత్ మన దేశంలో వీటికి చెందిన ఇండస్ట్రీస్ని విపరీతంగా డెవలప్ చేసి ఇక మీదట ఈ సెమీకండక్టర్స్ని ఎగుమతి చేసే దేశంగా వీలైనంత తొందరగా ఎదగాలని కోరుకుందాం. So welcome to our new upgraded India. జై హింద్.